హలో, అందరికీ నమస్కారం. ఈరోజు కల అనే మూవీ 7:30కి ట్రైలర్ రిలీజ్ అవబోతుంది. సో దీంట్లో కష్టపడిన అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తెలుగు అంతగా రాదు కొంచెం. ఏమంటే ముఖ్యంగా thanks చెప్పాలి నరేష్ మామకి, అశోక్కి, అశోక్ అన్నకి, చౌడప్ప మామకి, రాజు అన్నకి, అంజి అన్నకి, మళ్ళా మాంత్రికుడు గెటప్ వేసిన ఆయన నరేష్ అన్నకి, ఆయనకి, అందరికీ thanks. మళ్ళా ఈశ్వరప్ప మామకి, అందరికీ చాలా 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 thanks. ఇంకోటి ఏమంటే, నేను మూవీ తీయాలని నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కోరిక మూవీస్ మంచిగా తీయాలని. సో మూవీ తీద్దామని నేను నరేష్ మామకి కానీ అశోక్ అన్నకి వాళ్ళకి చెప్పినప్పుడు, మనకెందుకు లేరా, మాకు రాదు యాక్టింగ్, మనకెందుకు లేరా, మాకు సిగ్గు, అవి ఇవి అనుకోకుండా, తమ్ముడు, మచ్చా, నేనున్నాను, మేము చేస్తాం యాక్టింగ్, నువ్వు ఎట్లాంటిదన్నా చెప్పు, ఎట్లా క్యారెక్టర్లు అన్నా వెయ్యి, మేము చేస్తాము అని ముందరికి వచ్చి నాకు మంచి సపోర్ట్ ఇచ్చి ఇప్పుడు మూవీ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈరోజు 7:30కి రిలీజ్ అవుతుంది. సో అందరికీ చాలా thanks. నా కొత్తగా YouTube channel open చేసిన మధుర ఎంటర్టైన్మెంట్స్ అని మా అమ్మ పేరు పైన. ఈ ఛానల్ని ముందుకు బాగా నడిపేయాలని అందరినీ కోరుకుంటున్నాను, మన గ్రూప్లో మన short film family అందరినీ. ఇంకోటి, కొంతమందికి యాక్టింగ్ పైన, లేదంటే డైరెక్టర్ అవ్వడం పైన, లేదంటే స్టోరీస్ రాయడం పైన చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ బట్ వాళ్ళకి మూవీస్ తీయాలని ఉంటుంది, కానీ కెమెరా చేంది లేకపోక, ఎవరు రాకపోక చాలా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో అట్లాంటి వాళ్ళకి కూడా మధుర ఎంటర్టైన్మెంట్స్ అనే ఛానల్ ఉంది. వాళ్ళతో మంచి కంటెంట్, మంచి స్టోరీ, మంచి యాక్టింగ్ ఉంటే వాళ్ళకి షార్ట్ ఫిలింకి ఏమేమి కావాలి items, camera, lighting set, stand, ఇవంతా మొత్తం అంతా ఇస్తుంది. వాళ్ళకి మంచి కంటెంట్ బాగుంటే చాలు అని కోరుతున్నాను. సో ఈ పొద్దు 7:30కి రిలీజ్ అవుతుంది. అందరూ మీ గ్రూపుల్లో, మీ ఛానల్లో ఎవరెవరు ఉండారో వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్కి అందరికీ ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని, సపోర్ట్ చేయమని చెప్పండి. చాలు, చాలా thanks.